సన్‌రైజర్స్ హైదరాబాద్ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో తమ ప్లే ఆఫ్ అవకాశాలను సజీవంగా ఉంచుకుంది. శుక్రవారం రాత్రి చెన్నై సూపర్ కింగ్స్ను వాళ్ళ హోమ్ గ్రౌండ్లో ఓడించి ఈ సీజన్లో మూడో విజయాన్ని సాధించింది. మొత్తంగా తొమ్మిది మ్యాచ్ల్లో ఎస్ఆర్హెచ్కు ఇది థర్డ్ విక్టరీ. దీంతో వారి ఖాతాలో ఆరు పాయింట్లు చేరాయి. ప్లే ఆఫ్స్కు వెళ్లాలంటే ఎస్ఆర్‌హెచ్ మిగిలిన ఐదు మ్యాచ్ల్లో విజయం సాధించి తీరాలి. మొత్తంగా పదహారు పాయింట్లతో సన్‌రైజర్స్ ప్లే ఆఫ్కు సేఫ్గా చేరుతుంది. అలా కాదు, ఐదులో నాలుగు గెలిస్తే అప్పుడు పద్నాలుగు పాయింట్లతో రన్ రేట్ మెరుగ్గా ఉంటే అప్పుడు కూడా ప్లే ఆఫ్స్కు చేరే అవకాశం ఉంది. రాబోయే ఐదు మ్యాచ్ల్లో మే రెండున గుజరాత్ టైటాన్స్తో అహ్మదాబాద్లో, మే ఐదున ఢిల్లీ క్యాపిటల్స్తో ఉప్పల్లో, మే పదిన కేకేఆర్తో ఉప్పల్లోనే, మే పదమూడున ఆర్సీబీతో బెంగళూరులో, మే పద్దెనిమిదిన ఎల్ఎస్జీతో లక్నోలో మ్యాచ్లు ఆడనుంది సన్‌రైజర్స్. ఈ సీజన్లో చివరి league match S R H versus L S G మధ్య జరగనుంది. ఒకవేళ రన్ రేట్ కీలకంగా మారితే ఎన్ని రన్స్ తేడాతో గెలవాలి, ఎన్ని ఓవర్లు మిగిలి ఉండగా టార్గెట్ని చేస్ చేయాలనే విషయాలు ఎస్ఆర్హెచ్కు ముందుగానే క్లియర్గా తెలుస్తాయి కాబట్టి కాస్త అడ్వాంటేజ్ అయితే ఉంది. కానీ ఈ ఐదు మ్యాచ్ల్లో గుజరాత్, ఢిల్లీ, ఆర్సీబీ, లక్నో సూపర్ ఫామ్లో ఉన్న టీమ్స్తో ఆడాలి. ప్రస్తుతం పాయింట్స్ టేబుల్లో టాప్ త్రీ టీమ్స్తో ఎస్ఆర్‌హెచ్ మ్యాచ్లు ఆడనుంది. ఇది కాస్త ఎస్ఆర్హెచ్ను కలవరపెట్టే అంశం. ఎందుకంటే సూపర్ ఫామ్లో ఉండి ఇప్పటికే ఆరేసి మ్యాచ్లు గెలిచేసి ప్లే ఆఫ్స్కు చేరువలో ఉన్న టీమ్స్పై మ్యాచ్లు గెలవడం అంత సులభమైన విషయం కాదు. ఆ టీమ్స్లోని బ్యాటర్లు, బౌలర్లు మంచి ఫామ్లో ఉన్నారు. పైగా ఆయా టీమ్స్లో ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. సో ఈ టీమ్స్పై గెలవాలంటే ఖచ్చితంగా మన సామర్థ్యానికి మించిన ఎఫర్ట్స్ పెట్టాలి. మనదైన రోజున ఎంత పెద్ద ఛాంపియన్ టీంనైనా ఓడిస్తామంటే ఎస్, అది కూడా వర్కౌట్ అవుతుంది. కానీ టాప్ త్రీ టీమ్స్ని అయితే అస్సలు తక్కువగా అంచనా వేయడానికి వీల్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఆరెంజ్ ఆర్మీ సిఎస్కేపై గెలవడం, ఖచ్చితంగా గెలిచి తీరాల్సిన మ్యాచ్లో బౌలర్లు, బ్యాటర్లు అదరగొట్టడం ఎస్ఆర్‌హెచ్ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది అనడంలో అనుమానం లేదు. ఈ కాన్ఫిడెన్స్తో పాటు లాస్ట్ సీజన్లో ఇప్పుడు ఎస్ఆర్‌హెచ్ ఏదైతే ఎలాంటి పరిస్థితుల్లో ఉందో అంతకంటే టఫ్ సిచ్యువేషన్లో ఉండి కూడా ఓ టీం ప్లే ఆఫ్స్కు క్వాలిఫై అయింది. తొలి ఎనిమిది మ్యాచ్ల్లో ఆ జట్టు కేవలం ఒక్కటంటే ఒక్క మ్యాచ్ మాత్రమే గెలిచింది. అప్పుడు ఆ టీం ప్లే ఆఫ్స్కు వెళ్ళగలిగే అవకాశం కేవలం ఒక్క శాతం మాత్రమే. అలాంటి పరిస్థితుల్లో తర్వాత వరుసగా ఆరు మ్యాచ్ల్లో గెలిచి ఒక్క శాతం అవకాశాన్ని వంద శాతంగా మార్చుకొని పద్నాలుగు పాయింట్లతో ప్లే ఆఫ్స్కు వెళ్ళింది. ఆ టీం మరేదో కాదు, ఆర్సీబీ. రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో ఆర్సీబీ ఈ అద్భుతం చేసి చూపించింది. ఒక్క శాతం అవకాశం ఉన్నా కూడా వదలకుండా పోరాడితే ఫలితం ఉంటుందని నిరూపించింది. అలాగే రెండు వేల పద్నాలుగులో కేకేఆర్ కూడా తమ చివరి ఎనిమిది మ్యాచ్ల్లో విజయాలు సాధించింది. ఈ రెండు టీమ్స్ మాత్రమే సీజన్లోని చివరి ఆరు మ్యాచ్ల్లో ఆరుకు ఆరు విజయాలు సాధించిన జట్లు. ఇప్పుడు ఆ రికార్డును సాధించే అవకాశం మన సన్‌రైజర్స్ హైదరాబాద్కు వచ్చింది. ఆర్సీబీని స్ఫూర్తిగా తీసుకొని మిగిలిన ఐదు మ్యాచ్ల్లో గెలిస్తే చివరి ఆరు మ్యాచ్ల్లో గెలిచిన మూడో టీంగా చరిత్ర సృష్టించడమే కాకుండా కంఫర్టబుల్గా ప్లే ఆఫ్స్కు వెళ్తుంది. లాస్ట్ సీజన్లో ఏదైతే ఒక్క అడుగుతో మిస్ అయిన ట్రోఫీని ఈ సీజన్లో కొట్టే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఒక్కసారి ప్లే ఆఫ్స్కు చేరితే ఎస్ఆర్‌హెచ్ కాన్ఫిడెన్స్ రెడ్ హాట్గా మారిపోతుంది. ఆ లోపు మన కాటేరమ్మ కొడుకులు ఫామ్లోకి వచ్చేస్తే ఎస్ఆర్‌హెచ్ నెక్స్ట్ లెవెల్ టీమ్గా మారిపోవడం ఖాయం. సో ఇదంతా జరగాలని మనమందరం కోరుకుందాం. Orange Army, let's do it.